రక్షంతే పశుపాలవత్ యంతు రక్షితుమిచ్చంతి బుద్ధ్యా సంవిభజంతి తం. స్మృతౌ శాస్త్రే వైద్యే శకున కవితాగాన ఫణితౌ పురాణే మంత్రే వా స్తుతి నటనహాస్యేష్వచతురః కథం రాజ్ఞాం ప్రీతిర్భవతి మయి కోహం పశుపతే పశుం మాం సర్వజ్ఞ ప్రతిత కృపయా పాలయ విభో. ఈశ్వరుడి యొక్క అనుగ్రహం ఉంటే తప్ప ఇలాంటిది జరగదు. ప్రేరణ అనే మాట ఇందాక మాట్లాడారు మన నాగన్న. అంటే దేవుడి యొక్క అనుగ్రహం ఉంది, ఆ దేవుడి యొక్క అనుగ్రహం లేదు అంటే ఇది ఎలా తెలుస్తుంది మనకంటే, పశువుల కాపరి ఉంటాడు కదా, పశువులను కాచేవాడు. అట్లా దేవుడు పశువులను కాసినట్టుగా మనలాంటి మనుషుల్ని కాపాడతాడా? దేవుడు అలా ఎప్పుడు కూడా మనుషుల్ని కాపాడడు. అంటే పశువులకి మనుషులకి చాలా సామ్యం ఉంటుంది, అంటే వాళ్ళకి ఈక్వాలిటీ ఉంది కొన్ని విషయాల్లో. అది ఆకలి కావచ్చు, ఆహారం, నిద్ర, భయం, మైథునంచ, ఈ నాలుగు కార్యక్రమాల్లో మనుషులకి మిగతా అన్ని జంతువులకి కూడా సమానమే. శారీరకమైన కోరికలు కావచ్చు, ఆకలి, నిద్ర ఇలాంటివి. కానీ మనకు దేవుడు బుద్ధి, ఒక ఏమంటారు ఇంటెలిజెన్స్ ఇచ్చారు. అది మిగతా పశువులకు ఉండవు. మానవులకి టైగర్స్ని కూడా కంట్రోల్ చేసే శక్తి బుద్ధిని ఇచ్చాడు. అలా అట్లాంటి దేవుడు పశువులను కాపాడేట్టుగా మనుషుల్ని కాపాడతాడా? అలా లేదు. నా దేవా దండమాదాయ రక్షంతే పశుపాలవత్ ఎంతు రక్షితుమిచ్చంతి బుద్ధ్యా సంవిభజంతి తం. ఎవరినైతే దేవుడు అనుగ్రహించాలి, ఉన్నతిని చేయాలి అనుకుంటాడో ఇలా దేవుడు లాగుతాడు. ర్యాగింగ్ అంటారు కదా, అట్లా మనల్ని ఎక్కడెక్కడ ఏ ఊర్లోంచి ఎవరు వచ్చారో ఎవరికి తెలియదు. వీళ్ళకి ఏమి సంబంధం, సిద్దిపేటతో సంబంధం లేని వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా ఇక్కడికి లాగబడడం అనేటువంటిది ఏదైతే ఉందో ఆ ప్రేరణ, ఇన్స్పిరేషన్, అదే దేవుడి యొక్క అనుగ్రహం. ఎప్పుడైతే దేవుడు తన అనుగ్రహాన్ని నుంచి దూరం చేయాలి అని అనుకుంటాడో ఇదే బుద్ధిని తేడా చేస్తూ ఉంటాడు. మనకు శని బాగలేదు, అప్పుడు ఇవన్నీ రావడమే జరగదు. మనం ఎంత ప్రయత్నం చేసినా, మనకి ఎంత ఎబిలిటీ ఉన్నా, కేపబిలిటీ ఉన్నా కూడా ఇక్కడ రావడమే జరగనే జరగదు. అలాంటిది సుమారుగా ఒక 3 సంవత్సరాల పైగా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో అప్పుడు మొదటి రోజు వచ్చినటువంటి బ్రాహ్మణోత్తములే రావడం, బ్రాహ్మణులు రావడం అంత ఈజీ కాదు. అంటే చేసినటువంటి సంకల్పం యొక్క గొప్పతనం అది. అంటే ఎప్పుడైతే సిద్దిపేటలో చేసిన ఏ సంకల్పమైనా అది శుద్ధంతో పాటు సిద్ధ సంకల్పంగా ఉంటుంది. సిద్ధ సంకల్పం అంటే మళ్ళీ ప్రయత్నం చేయనక్కర్లేదు, అది చేస్తే అది ఫిక్స్ అయిపోయింది. అట్లా అది నాగన్న సంకల్పం యొక్క గొప్పతనం, చుట్టూతో ఉన్న పరివారం యొక్క సహాయం చేసే వాళ్ళ గొప్పతనం. కనుకనే శివుణ్ణి ఆరాధిస్తే ఏమొస్తుంది? ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఐశ్వర్యం కావాలంటే, సక్సెస్ కావాలంటే శివుడి యొక్క అనుగ్రహం కావాల్సిందే. ముఖ్యంగా ఆరోగ్యం కూడా శివుడే ఇస్తాడు. ప్రథమో దైవ్యో భిషక్ అనాతురం. ఆతురం అంటే అనారోగ్యం, అనాతురం అని ఒక మాట ఉంది వేదంలో. అట్లా ఎవరికైతే ఆరోగ్యం లేకుండా ఉంటారో వాళ్ళకి ఆరోగ్యవంతులుగా చేస్తారు.
ఎందుకంటే ఎంతమంది డాక్టర్లు, ఎంత స్పెషలిస్ట్స్ ఉన్నా కూడా వాళ్ళందరిలో ఇద్దరు డాక్టర్స్ ఉంటారు దేవతలకు. మిగతా అన్ని ఏమంటారు మినిస్ట్రీస్ ఉంటాయి ఒక గవర్నమెంట్లో, ఏమంటారు హెల్త్ డిపార్ట్మెంట్ అని, ట్రెజరీ అని ఎట్లా ఉంటాయో దేవతల్లో కూడా డ్యూటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఇంద్రుడు దేవుళ్ళకి లీడర్, వరుణుడు వర్షం ఇస్తాడు, ఇక తర్వాత కుబేరుడు ట్రెజరీ మీకు తెలుసు కదా. అట్లా ఈ శంకరుడు కూడా, అది దేవతలందరూ కూడా ఇద్దరు డాక్టర్స్ ఉన్నారు. అశ్వినౌ వై దేవానాం భిషజౌ, భిషక్ అంటే డాక్టర్. ఇట్లా దేవతలకు కూడా అశ్విని దేవతలు అనే డాక్టర్స్ ఉంటారు. ఈ అందరి మొత్తం సృష్టినంతా కేవలం దేవతలకే కాదు, సృష్టిలో ఉన్న ప్రతి జీవుడు రక్షించబడాలి, ఆరోగ్యంగా ఉండాలి అంటే వాళ్ళందరికీ డాక్టర్ శివుడు. కేవలం శారీరకమైన రోగమే కాదు, భవరోగం అంటారు. అంటే మనం సంసారంలో ఉండేటువంటి ఏ రోగం అయితే ఉంటుందో దాని నుంచి కూడా తీసి మనల్ని ఆరోగ్యవంతులుగా చేసే శక్తి శంకరుడికి ఉంది. కనుకనే మనం అందరం ఇక్కడ కూర్చున్నాం. కనుకనే నా దేవా దండమాదాయ రక్షంతే పశుపాలవత్ ఎంతు రక్షితుమిచ్చంతి బుద్ధ్యా సంవిభజంతి తం. మన పెద్దలు తల్లిదండ్రులు చేసిన సంస్కార ఫలం మనందరికీ ఇక్కడ కూర్చునే అవకాశం, మాస శివరాత్రి సాయంకాలం ఇలా చేసేటువంటి అవకాశం మనందరికీ వచ్చింది. నాకు కూడా ఇవాళ మా వాళ్ళందరినీ కలిసే అవకాశం గొప్ప అనుగ్రహం కలిగింది నాకు. ఎందుకంటే చాలా శేషన్న వాళ్ళని, ఇట్లాంటి పెద్దల మా అన్నయ్య వాళ్ళందరినీ కలిసి ఇట్లాంటి అందరం చాలా చిన్నప్పటి నుంచి కలిసి ఉన్నాం మేము. చాలా సంవత్సరాల తర్వాత నాకు ఈ అనుగ్రహం వచ్చింది, అది మా నాగన్న వల్ల. ఎందుకంటే నాకు ఈ కుటుంబం లేకపోతే నా జీవనం లేదు, ఇట్లాంటి పెద్దలు లేకపోతే నా జీవనం లేదు. ఎందుకంటే సిద్దిపేట అంటే నాకు తల వంచుకునే ఉంటాను తప్ప ఎప్పుడు మా అందరినీ పెద్దలందరినీ తలదించుకునే ప్రయత్నం వాళ్ళకి ఆ పరిస్థితి మాత్రం నేను చేయను, తీసుకురాను అని ప్రతిజ్ఞాపూర్వక ప్రమాణం మీ అందరికీ ప్రణామపూర్వకంగా చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. ఎందుకంటే నాకు ఫ్లైట్ 3 o'clock ఉంది కనుక నేను హైదరాబాద్కి వెళుతున్నాను. పార్వతీ పతయే హర హర మహాదేవ.